Welcome to Ganesh Studies. మన గణేష్ స్టడీస్లో ప్రతిరోజు ఏ స్కూల్ అసిస్టెంట్ సోషల్ వారికి డైలీ టెస్ట్ అనేది నిర్వహించడం అనేది జరుగుతుంది సాయంత్రం 8 నుంచి 9 మధ్య కాలంలో. సో రైట్, ఓకే. ఇవన్నీ కూడా కంటెంట్ తరహా ప్రశ్నలు, అప్డేట్ తరహా ప్రశ్నలు. మొన్న DSC జరిగింది కదా, DSC అయిపోయిన తర్వాత ఎగ్జామినర్ యొక్క ఆలోచన అనేది మనకు వచ్చింది కదా, ఆయన యొక్క ఆలోచన, ఆయన యొక్క నాడిని అనుసరించి రాస్తున్నటువంటి టెస్ట్ సిరీస్ మంది. ఇప్పుడు నేను మీకు సింపుల్గా కొన్ని చూపిస్తాను, మీరు చూడండి ఎలా ఉంటాయి మన యొక్క ప్రశ్నల యొక్క సరళి. ఇప్పుడు మనము విజయనగర సామ్రాజ్యం అనేటువంటి టాపిక్ మనం తీసుకుంటే ఇది 7వ తరగతిలో ఉన్నటువంటి అంశం. ఇది ఎస్జిటి వాళ్ళకు ఉపయోగపడుతుంది, at the same time school assistant social వారికి కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇక్కడి నుంచి విజయనగరం తీసుకొని మనం ఇంటర్మీడియట్లో దాన్ని లింక్ వేసుకోవాలి. కాబట్టి నేను చూడండి, చిన్న పుస్తకమే, 7వ తరగతి సిలబస్సే, కానీ ప్రశ్నల యొక్క సరళి చూడమంటున్నాను నేను. ఇక్కడ మీరు చూడండి ఏమన్నాడు, మనం ఆల్రెడీ 20 క్వశ్చన్స్ దాకా మనం ఆల్రెడీ ఎక్స్ప్లెనేషన్ చేసుకున్నాం ప్రీవియస్ క్లాస్లో. మరొక అంశం చూద్దాం. ఇక్కడ క్వశ్చన్ చూసినట్లయితే విజయనగర సామ్రాజ్యం సైనిక వ్యవస్థకు సంబంధించి సరైన వాక్యం అన్నాడు. చూసారా, సరైన వాక్యం అన్నాడు. చూడండి ఆప్షన్ ఏమన్నాడు, సైన్యానికి నగదు రూపంలో సో చెల్లించేవారు. ఆ సైన్యానికి శాలరీస్ నగదు రూపంలో చెల్లించేవాడు అంటే ఎస్, సరైనది. సైన్యంలో ప్రింగ దళం, అశ్వదళం, పదాది దళం, ఏనుగులు, సరైనగా మేలుజాతి గుర్రాలు ఉండేవి. ఎస్, అవును కదా, ఉండేవి. కరెక్టే కదా, కంటెంట్ మొత్తం కరెక్టే కదా, correct. Right. Next third option, యుద్ధ సమయంలో శక్తివంతమైన జంతు దళం ఏనుగు. అవునా కదా, అవును, ఎస్. ఇవన్నీ తెలుసు నీకు. నెక్స్ట్, యుద్ధ సమయంలో జంతువులను వాడరు అన్నాడు. జంతువులు వాడుతున్నారు కదా, పక్షుల్ని అన్నిటి వాడుతున్నారు. ఇది రాంగ్. అంటే ఇప్పుడు మనకు ఆన్సర్ ఏంది, ఏ బి సి అనేది మనకు సరైన సమాధానం అన్నమాట. అంటే నీకు ఈ కంటెంట్ మొత్తం మీద నీకు సంపూర్ణ అవగాహన వస్తే దీనికి ఈజీగా నువ్వు ఒక నిమిషంలో దీనికి ఆన్సర్ చేసుకుని టిక్ చేసుకుని వెళ్ళిపోతావు. నెక్స్ట్ లేదనుకోండి, సో ఇంకొకటి ఎగ్జామ్లో నువ్వు టెన్షన్ పడినా చూడు, యుద్ధ సమయంలో జంతువులను లాస్ట్ వరకు తీసుకొచ్చాడు. ఇది గణేష్ స్టడీస్లో టెన్షన్తో కూడుకున్న బిట్టులను కూడా మీరు చేయగలరు. అప్పుడు టెన్షన్తో మనం ఒక 7 బిట్లు దాకా బంగొడేస్తాం, లేదా 5 బిట్లు దాకా బంగొడేస్తాం టెన్షన్తో. ఎందుకంటే లాస్ట్ వరకు చూడం, మన కళ్ళు ఎలా ఉంటాయంటే బైకంపోతూ ఉంటాయి. అది కూడా నేను మీకు ఇక్కడ పొందుపరిచాను. ఇలాంటి ఈ విధంగా కూడా ఎగ్జామ్లో మన కానించి 5-6 బిట్లు, 5-6 బిట్లు లాగేసి అంటే 3 మార్కులు మన కాడి నుంచి లాగేసినట్టే కదా ఎగ్జామినరు. ఎగ్జామ్ యొక్క టెన్షన్తో ఆడుకున్నట్టు మనం కూడా ఆడుకునేద్దాం.
రైట్, నెక్స్ట్ మరొక ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. రైట్, ఓకే, 22వ ప్రశ్న చూడండి. విజయనగర సామ్రాజ్యంలో అమరనాయక వ్యవస్థకు సంబంధించి సరికాని వాక్యం అన్నాడు. సరైన వాక్యం. రైట్, ఓకే, ఇక్కడ సరికాని ఉన్నదా కాదు, సో సరైన వాక్యమే పెట్టుకుందాం ఇక్కడ, సరైన వాక్యం. రైట్, చూడండి, సరైన వాక్యాలు ఎతకదాం ఇక్కడ. సో ఇప్పుడు సరైన వాక్యం ఇది క్వశ్చన్. సైన్యంలో ఉన్నత స్థాయి అధికారులను నాయకులు లేదా పాలేగారులు అంటారు. అవును, ఎస్, కరెక్ట్, ఒకటి కరెక్ట్, సరైన వాక్యమే, సరైన వాక్యమే. నెక్స్ట్ రెండోది పాయింట్లు ఏమన్నాడు మనకు? కోటలను సాయుధ దళాలను నియంత్రించు సైనిక అధికారులను అమరనాయకులు అని అంటారు. ఎస్, అవును, సరైన సమాధానమే. రైట్, ఓకేనా? అంటే దీన్ని సరైన, ఓకేనా? రైట్, సరైన. అమరనాయక వ్యవస్థ ఒక నూతన రాజకీయ వ్యవస్థ. ఎస్, అవును, నూతన రాజకీయ వ్యవస్థ. అదేవిధంగా మనకు అమరనాయకులు సైనిక అధికారులుగా ఉంటారు. అవును, ఎస్, ఉంటారు. కాబట్టి మనకు ఇక్కడ ఏమన్నాడు? 4 ఆప్షన్లు కూడా మనకు సరైన సమాధానాలు కాబట్టి మన క్వశ్చన్ కూడా ABCD అనేది సరైన సమాధానాలు. చూసారా? ఆ కంటెంట్ మొత్తం తెలిస్తే కానీ ఈ ప్రశ్నకు నువ్వు ఆన్సర్ చేయలేనటువంటి స్థితి. ఇది అమరనాయకుల మీద. అమరనాయకుల మీద బిట్టిచ్చాడా మీరు బిట్టు పెట్టగలరు అంతే. అంటే మన క్వశ్చన్స్ ఒక్కసారిగా మీరు చేస్తే, మన గణేష్ స్టడీస్లో ఉన్న క్వశ్చన్స్ కానీ మీరు చేస్తే 50 ప్రశ్నలు మనం ఇస్తున్నాం కదా డైలీ టెస్ట్కి, 50 ప్రశ్నలకి నువ్వు 50 మార్కులు కంటెంట్ తరహాలో నువ్వు బిట్టు మంది ఈ తరహా ప్రశ్నలు నీకు డైరెక్ట్గా, ఓకేనా? అమరనాయక వ్యవస్థ ఎవరు ఏ రాజ్య కాలంలో ఉండింది, ఆ విజయనగర కాలంలో ఉంది, ఓకేనా? నాయంకర్ల విధానం ఎవరి కాలం ఉంది, కాకతీయుల కాలం ఉంది, అలా ప్రశ్నలు కాదు. చూడు, కంటెంట్ దింపేసి కంటెంట్ మొత్తం తెలిస్తే కానీ, ఓకేనా, నువ్వు బిట్టు పెట్టలేని స్థితి. అది గణేష్ స్టడీస్లో ఉన్న బిట్స్, ఆ బిట్స్ యొక్క సరళి ఇది మీరు గుర్తించండి. గుర్తించుకుంటే మీరు స్కోరింగ్ చేసుకుంటారు, స్కోర్ చేస్తే మీరు కాంపిటీషన్లో నిలబడతారు. నెక్స్ట్ మరొక ప్రశ్న, అమరనాయకులకు రాజు ఇచ్చే భూమిని ఏమని పిలుస్తారు అన్నాడు. అమరనాయకులకి రాజు ఇచ్చే భూములు ఏమంటారు? అమరా అన్నారు. అందుకే కదా ఆయన అమరా అనే వ్యక్తి అయినాడు. కాబట్టి అమరా అని పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ 25 క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరైన వాక్యం. చూడు, ఈ పుస్తకం ఏమో మీకు 7వ తరగతి పుస్తకం, ఇది ప్రశ్నలు ఏమో ఇంటర్మీడియట్ తరహా ప్రశ్నలు. ఈ క్రింది వానిలో సరైన వాక్యం అన్నాడు. చూసారా? ఓకేనా? రైట్. మీకు ఎక్కడ కూడా గణేష్ స్టడీస్లో డైరెక్ట్ ప్రశ్నలు మీకు ఎక్కడ కూడా స్పందించటం లేదు. ఓకేనా? రైట్. ఏ నాయక్ అనే అధికారి ఉండే స్థాయి మండల స్థాయి. ఎస్, మండల స్థాయి ఆయన ఉండేది కరెక్టే. ఆయన చూడు, మనం మండలేశ్వర అని కూడా పిలుస్తారు ఆయన, మహామండలేశ్వర అంటే అట్లా మండలేశ్వర అని కూడా పిలుస్తారు ఆయన.
నెక్స్ట్ రెండో ఆప్షన్ చూడండి, పంట ఉత్పత్తిలో భూమి శిస్తు, దాన్ని ఏమంటాం మనం? బాగా అని పిలుస్తాం. అది ఎంత అనంటే 6 వంతు అన్నాడు. ఎస్, అవును, 6 వంతే. ఎప్పుడు కూడా ఏ రాజ్యంలో కూడా చూడొచ్చు, ఏది విజయనగర సామ్రాజ్యం చూసుకుంటారా, కాకతీయ సామ్రాజ్యం చూసుకుంటారా, లేదా ఢిల్లీ సుల్తాన్ చూసుకుంటారా, లేదా మొఘల్ సామ్రాజ్యం తీసుకుంటారా, లేకపోతే అసలు మౌర్య సామ్రాజ్యం తీసుకుంటారా, లేకపోతే గుప్తా డైనాసిటీ తీసుకుంటారా, లేకపోతే తంజావూరు చోళులు తీసుకుంటారా, లేకపోతే పల్లవులు తీసుకుంటారా, కంచి పల్లవులు తీసుకుంటారా, లేకపోతే ఇక్ష్వాకులు తీసుకుంటారా, లేకపోతే శాతవాహన ఎవరన్నా తీసుకో. అర్థమైందే? ప్రజల యొక్క ప్రధాన వృత్తి ఏంటంటే వ్యవసాయం. వ్యవసాయంలో ఉన్నారంటే భూమి శిస్తే, ఆ భూమి శిస్తుని ఒక్కొక్కరు ఒక్కొక్కరు పిలుస్తారు. వీళ్ళేమో బాగా అన్నారు. ఎంత అనంటే సో 6 వంతు వీళ్ళు భూమి శిస్తు కట్టాలి. ఎవరు? ప్రజలు కట్టాలి. ఎవరికి? రాజుకి. రాజుకు వచ్చే ప్రధాన ఆదాయ మార్గం భూమి శిస్తే కదా, అదనమాట. సో కాబట్టి ఇలాంటి బిట్లు మనకు కావాలి. ఇప్పుడు మనం అంటాం జాతీయ ఆదాయం అంటాం. జాతీయ ఆదాయం అంటే ఏంటి? ఒక సంవత్సర కాలంలో ఒక దేశములో ఉత్పత్తి అయిన వస్తు సేవల యొక్క అంతిమ మార్కెట్ విలువని ఏమంటాం మనము? జాతీయ ఆదాయం. మన జాతి, మన భారత జాతి, మన భారత ప్రభుత్వానికి వచ్చేటువంటి ఆదాయం ఏ మార్గాల్లో వస్తుంది? వ్యవసాయం ద్వారా వస్తుంది, అదేవిధంగా పారిశ్రామిక రంగం ద్వారా వస్తుంది, సేవా రంగం ద్వారా వస్తుంది. ఈ మూడు రంగాల నుంచి మన జాతికి ఆదాయం వస్తుంది అన్నమాట. ఈ మూడు రంగాల్లో కూడా ఏ రంగం నుంచి అధిక మోతాదులో ఆదాయం వస్తుంది అని అంటే మీకు ఇంటర్మీడియట్లో కొడతారు ఎకానమీలో, సేవా రంగం ద్వారా అధిక ఆదాయం వస్తుంది. రెండో రంగం ఏది? పారిశ్రామిక రంగం. మూడో రంగం ఏ రంగం నుంచి వస్తుంది? వ్యవసాయ రంగం నుంచి వస్తుంది. ఇట్లాంటి ప్రశ్న అడుగుతారు. భారత జాతీయ ఆదాయంలోకి అధిక మోతాదులో వచ్చేసే రంగాలను వరుస క్రమంలో అమర్చినప్పుడు సేవా రంగం తీసుకురావాలి, పారిశ్రామిక రంగం మరియు అదేవిధంగా వ్యవసాయం. మరి అట్లా భారతదేశంలో అధిక ప్రజలు ఏ రంగం మీద ఆధారపడితే అప్పుడు వ్యవసాయ రంగంలో అనే కాన్సెప్ట్లోకి నువ్వు వెళ్ళాలి. ఇలాంటి ప్రశ్నలు ఉంటాయి. వచ్చింది ఇక్కడ బాగా అన్నాడు. ఎంత? 6 ఉంది. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్, డైరెక్ట్ ప్రశ్న అడగచ్చు, ఏమని చెప్పలేము. విజయనగర సామ్రాజ్యంలో భూమి శిస్తు ఎంత ఉందంటాడు? 6. సో 6 వంతులు అనే విషయం చెప్పాలి. లేదా నాయక్ అనేటువంటి అధికారి స్థాయి ఏదైనా ఉంటాడు, డైరెక్ట్ ప్రశ్న మండల. కానీ ఇక్కడ మన కంటెంట్లు ఇచ్చినాం కాబట్టి ఇది జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ విజయనగర సామ్రాజ్యంలోని వ్యయం, సో వ్యయంలో ఉండనివి అని అన్నాడు. రాజు వ్యక్తిగత ఖర్చులు వ్యయం కింద చూపించారు, ఖర్చుల కింద ఎక్స్పెన్స్ కింద చూపించారు. అదేవిధంగా రాజు చేసే దానాలు, దాన ధర్మాలు చేస్తాడు, ఆయన అది కూడా ఖర్చుల కింద చూపించారు. అదేవిధంగా సైనిక ఖర్చులను కూడా సో రేటు వ్యయాలు ఎక్స్పెన్సెస్ కింద చూపించారు. చూసారు, మొత్తం కంటెంట్ ఎక్కడ పెట్టేస్తున్నాను మీకు, ఒక లైన్లో పెట్టేస్తున్నాను. నెక్స్ట్ సో డీలే ఉన్నాడు ఆంధ్ర కవితా పితామహుడు. ఆంధ్ర కవితా పితామహుడు అంటే ఎవరు? మన అల్లసాని పెద్దనే కదా, రెడీ ఓకే. కాబట్టి సో ఇట్లాంటి అంశాలు, ఇవి 4 అంశాలు ఈ వాక్య క్రింది క్వశ్చన్ ఏమన్నాడు? క్రింది వాళ్ళు సరైన వాక్యం అన్నాడు కదా. ఈ 4 కూడా సరైనటే కాబట్టి సో టిక్ చేసుకున్నావు మైండ్లో. టిక్ చేసిన తర్వాత మళ్ళీ కిందకి రావాలి. అదిగో ఏ సరైంది, బి సరైంది, సి సరైంది, డి సరైంది. కాబట్టి థర్డ్ ఆప్షన్ అనేది రైట్ ఆన్సర్.
ఇది ప్రశ్న. చూస్తేమో పుస్తకమేమో 7వ తరగతి పుస్తకం, కానీ మీకు ఇచ్చిన ప్రశ్నల యొక్క సరళి గణేష్ స్టడీస్లో మీకు ఇచ్చినటువంటి సరళి మాత్రం స్కూల్ అసిస్టెంట్ సరళి. చూసారా? ఈ ప్రశ్న చదివిన తర్వాత మీకు ఎగ్జామినరు మన మంచి ఎగ్జామినర్ అయితే మీరు దీంట్లో కూడా కొన్ని ప్రశ్నలు ఎత్తుకోవచ్చు, డైరెక్ట్ ప్రశ్న రావచ్చు. ఏది ఏమని ఆంధ్ర కవిత పితామహుడు ఎవరు అనొచ్చు, ఎవరు? అల్లసాని పెద్దన. ఓకే, ఓకేనా? విజయనగర సామ్రాజ్యంలో వ్యయంలో కలపనటువంటి అంశాలు ఏవి అని అడగచ్చు. ఓకేనా? లేదా పంటలో ఎంత వంతు బాగా అని అంటాడు. అంటే 3 ప్రశ్నలు ఇక్కడే ఉన్నాయి కదా. అది ఎట్ట ఇచ్చినా ప్రశ్న డైరెక్ట్ ఇచ్చినా గణేష్ స్టడీస్లో మీరు బిట్టు పెట్టగలుగుతారు. సో అనలిటికల్గా ఇచ్చినా బిట్టు మీరు ఫ్రేమ్ చేయగలరు. రైట్, ఓకేనా? ఏ విధంగా వచ్చినా మీరు బిట్టు ఫ్రేమ్ చేయగలరు అనే నమ్మకం తెప్పించేటువంటి టెస్ట్ సిరీస్ ఇది. ఈ టెస్ట్ సిరీస్లో ఈ పీడిఎఫ్ రూపంలోనే మీకు పీడిఎఫ్ రూపంలో ఇచ్చేస్తాను, మరి టెస్ట్ రూపంలో కూడా తీసుకొచ్చేస్తాను. జస్ట్ 499 రూపాయలే. గణేష్ స్టడీస్ని డౌన్లోడ్ చేసుకోండి. గణేష్ స్టడీస్తో రైట్, ఓకేనా? ప్రతిరోజు పెట్టే ఎగ్జామ్ సిరీస్ కంటెంట్ బిట్లు చూడండి. నేను ఏమంటాను, బుక్ మొత్తం 360 డిగ్రీలు చదవమంట. ఇంపార్టెంట్ అని నువ్వు ఎట చెప్తావు? ఇంపార్టెంట్ నువ్వు ఎట చెప్తావు? రైట్, ఓకేనా? నేను రాసినటువంటి ప్రశ్నలు, ఈ ప్రశ్నలు రైట్, ఓకేనా, మన బుక్లో ఉన్న ప్రశ్నలు ఒక 3-4 టాపిక్లకి బుక్ అయిపోతుంది, పక్కన పెడదాం. ఈ ప్రశ్నలు line to line edge first నుంచి తీసుకుంటే లైన్గా నరుక్కుంటా నరుక్కుంటా దాని టాపిక్ లాస్ట్ వరకు ఎడ్జ్ వరకు తీసుకుంటూ అందులోనే సరైన వాక్యమైంది, అందులో సరికాని వాక్యమైంది, దానిలో జతపరచడం మరియు సరికాని జత ఏది, ఇలాంటి ప్రశ్నలు తీసుకొస్తున్నటువంటి సిరీస్ ఇది. ఓకేనా? మీరు ఓకే రైట్. సో మీరు తీసుకుంటే లబ్ధి పొందేది మీరే. ఓకే రైట్, ఓకేనా? సో కనుక ఇది సరే, ఓకే చూడండి మరొక ప్రశ్న చూడండి ఏమన్నాడు. మరొక ప్రశ్న అన్నాడంటే విజయనగర సామ్రాజ్యంలోని సామాజిక జీవనముకు సంబంధించి సరైన వాక్యం అన్నాడు. ప్రశ్న చూసారా? ప్రశ్న చూసారా? ఎక్కడైనా మీకు గణేష్ స్టడీస్లో ఎక్కడైనా మీకు డైరెక్ట్ ప్రశ్న నేను ఇచ్చానా అని అడుగుతున్నాను. చూడండి ఇప్పుడు చూడు, అక్కడ సామాజిక జీవనం ఒక సబ్ హెడింగ్ ఇది. ఈ సామాజిక జీవనం సంబంధించి సరైన వాక్యం అన్నాడు. చూడు, వీరి కాలంలో, ఎవరి కాలం? వీరి కాలంలో వినోదాలు, ఎంటర్టైన్మెంట్ ఉన్నది, నృత్యం, ఏ డాన్స్, సంగీతం, ఏ మ్యూజిక్ కొట్టు, మల్ల యుద్ధాలు, కుస్తీ, మల్ల యుద్ధాలు, జూదం, ప్యాకెట్ ఆడుకో, కోడి పందాలు, ఈ రోజుకి లేవో కోడి పందాలు, ఈ రోజు లేదా జూదము, ఈ రోజు లేదా మల్ల యుద్ధాలు, ఈ రోజు లేదా సంగీతం, ఈ రోజు లేదా నృత్యం, ఈ రోజు లేదా ఎంటర్టైన్మెంట్. ఆ రోజుల్లో కూడా సమాజంలో అంటే గ్రామంలో ఇవి ఉండే. ఎస్, అవును, సరైన వాక్యమే. నెక్స్ట్ రెండోది ఏమన్నాడు? సిల్క్ కాటన్ వస్త్రాలు ధరించేవారు. రెడీ, ఓకేనా? ఇక్కడ మీరు జాగ్రత్తగా మీరు చెప్పుకుంటే సిల్క్ కాటన్ మనకు ధరించేవాడు. Okay right. So next మళ్ళీ ఏమన్నాడు? పరిమళ ద్రవ్యాలు అంటే పరిమళ ద్రవ్యాలు, రైట్, ఒక పువ్వులు, ఆభరణాలు ఉపయోగించేవారు. ఎస్, అవును, ఉపయోగించేవారు. మహిళలు విద్యలో కావచ్చు, ఎడ్యుకేషన్, సంగీతం, మ్యూజిక్లో, లలిత కళలు, కుస్తీలో శిక్షణ, రైట్, ఓకేనా, పొందేవారు. అవును, ఎస్. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అంశాల్లో మనకు కరెక్ట్గానే ఇచ్చున్నారు అన్నమాట. సో ఇప్పుడు కాబట్టి మనకు ఉన్నటువంటి ఆన్సర్లో మనం చూసినట్లయితే ABCD మనకు సరైన సమాధానాలు.
Okay right. So కనుక ఇట్లాంటి అంశాలు. నెక్స్ట్ మనకు 27వ ప్రశ్న చూడండి. 27వ ప్రశ్నలో ఏమన్నాడు? నూనీస్ పోర్చుగీస్ వ్యక్తి, న్యూస్ పేపర్లో పోర్చుగీస్ వాడు కదా న్యూస్ ప్రింటర్ తెచ్చింది, అచ్చు కొడతారు కదా, అచ్యుత దేవరాయల కాలంలో సరైన ప్రకారం మహిళలు పెద్ద సంఖ్యలో రాజభవనాలలో రైట్ ఓకేనా నిర్వహిస్తూ రాజభవనంలో సో అంటే నిర్వహిస్తున్న విధులకు సంబంధించి సరికానిది అన్నాడు. అంటే వాళ్ళు ఏ విధులు నిర్వహిస్తున్నారో, వాళ్ళు ఏ పనులు చేస్తున్నారో అనేది ఇక్కడ ఇచ్చాడు. ఇక్కడ లేనిది అని అన్నాడు. సో నృత్యకారులుగా ఉన్నారు, వర్క్ చేస్తున్నారు, అవును. పల్లకి మోస్తున్నారు. మరి గృహిణి సేవలు అంటే లోపల అంతఃపురంలో గుహ సేవలు చేస్తున్నారు, అంటే చిమ్మటము లేకపోతే అక్కడ ఉన్నటువంటి చేయటం చేస్తున్నారు. దౌత్యవేత్తలు ఉండేరా? దౌత్యవేత్తలు లేరు వాళ్ళు, మహిళలు. ఓకేనా రైట్ ఓకే. కాబట్టి ఇది జాగ్రత్త, అది మనకు సరికాని వాక్యం. ఈ మూడు కూడా సరైన వాక్యాలే, ఈ మూడు కూడా సరైన వాక్యాలే. సరికానిది ఏంటి అంటే నేనేమంటాను, కంటెంట్ మొత్తం తెలిసే కానీ నువ్వు బిట్టుకు ఆన్సర్ చేయలేవు. నేను చదివేశాను రైట్ ఒక అర్థం, రైట్ ఒక 100 మార్కులకి 100 రూపాయలకి 100 బిట్లు చదివేశాను, నాకు డిఎస్ వచ్చేస్తాను, ఒకటి సినిమా చెప్తుంటారు, సిస్టర్ సిస్టర్ లోపల ఏమాడుతున్నారు అంటారు. ఆ విధంగా కనుక చేసుకొని పోతారేమో, చేసుకోబోకండి. మొత్తం 360 డిగ్రీలు చదవండి, 300% అయిపోతారు. సో 20 ప్రశ్న, రాజు కుటుంబాలలో బహుభార్యతత్వం ఉండేది. అవును, రాజులు ఎంతమంది అని పెళ్లి చేసుకోవచ్చు, కానీ సాధారణంగా అమల్లో ఏ వివాహం ఉండేది అని అన్నాడు. అంటే రాజ్యంలో ఏ వివాహం ఉండేది మెజారిటీగా అన్నాడు. ఇక్కడ ప్రశ్న ఏముంది? సో ఏకపత్ని వ్రతం. ఇప్పుడు కూడా మనకు చూడు, భారతదేశంలో హిందూ చట్టాల ప్రకారం ఏకపత్ని వ్రతమే కదా మనకు, కాబట్టి ఇది జాగ్రత్త. నెక్స్ట్ 29వ ప్రశ్నకి వెళ్ళిపోతాం. ఈ క్రింది వానిలో సరికాని జత, నేను ఏమన్నానయ్యా జతపరచము అన్నాను. సో సరికాని జత ఏది, సరైన వాక్యం ఏది, సరికాని వాక్యం ఏది? ఈ తరహాలో 7వ తరగతి బుక్కే అది, 7వ తరగతి అకాడమీ బుక్కే, తెలుగు అకాడమీ బుక్కే, కానీ ప్రశ్నల యొక్క సరళ చూడండి. రైట్. సో ఫస్ట్ ప్రశ్న చూడండి, మధురా విజయం రచించింది ఎవరు? గంగాదేవి కదా. సంస్కృత లాంగ్వేజ్లో రాస్తుంది గంగాదేవి, కంపరాయలు భార్య. రోడ్డుకన్నా అంటే మొదటి బుగ్గరాయల యొక్క కుమారుడు కుమార కంబరాయలు, కంబరాయల యొక్క భార్య ఎవరు? గంగాదేవి. గంగాదేవి కదా రైట్. మధురా విజయాన్ని రచిస్తుంది. ఆ మధురాలో యుద్ధం చేస్తా ఉంటే కంపరాయలు భర్త యుద్ధం చేస్తా ఉంటే ఆ గంగాదేవే కదా చేస్తుంది, రాస్తుంది. ఎట్లా ఆ బుక్ గురించి చెప్తాం మనం, మీరు మీకు ఇంటర్మీడియట్లో కూడా వస్తుంది కదా. అప్పుడే కంపరాయలకి అంటే మొదటి బుగ్గరాయల యొక్క కొడుకు ఎవరు? కంపరాయలు. కంపరాయలకి ఆమె గంగాదేవిని ఇచ్చి వివాహం చేస్తాడు. అప్పుడే పెళ్ళి ఉంటుంది, నువ్వు నువ్వు మీసాలోడు, అప్పుడే పెళ్ళి ఉంటుంది, కొత్త పెళ్లి కొడుకు ఆనందంలో ఉంటాడు, ఎక్కసెక్కస్తా ఉంటాడు. అప్పుడే ఆ మధుర సుల్తాన్ మీద యుద్ధం చేయాలని చెప్పేసి అనుకుంటా ఉంటాడు నాన్న. అప్పుడు అంతఃపురంలో కూర్చొని డిస్కషన్ చేస్తూ ఉంటే ఈయన కూడా వస్తాడు. ఏది అంతఃపుర దర్బార్లోకి కంపరాయలు కూడా వస్తే ఈయన కొత్త పిల్లలు కూడా కదా. అప్పుడు యుద్ధం ఏంది వాతావరణం అంటే, డాడీ డాడీ నేను వెళ్తాను డాడీ అని అంటే, నువ్వు వదిలేరా నాన్న, నీకు మొన్నే కదరా పెళ్ళి అయింది, నువ్వు ప్రశాంతంగా ఉండరా, ఎందుకురా నువ్వు ఇంతలో తొందరపడతారని అంటే, లేదు డాడీ నేను పోయి విజయం సాధించాలి డాడీ, గుర్తుగా ఉంటుంది అని చెప్పేసి అని అంటే, సరే పోరా ఆల్ the best అంటాడు. అప్పుడు ఆల్ the best అన్నప్పుడు సరే ఆయన బయలుదేరుతా ఉంటే గంగాదేవి వస్తుంది. ఏమయ్యా నువ్వు వెళ్తా ఉన్నావు, బలవాడుగా ఉన్నావు నువ్వు, నేను నా పరిస్థితి ఏంది, నేను ఒక్కదాన్ని ఏముండవు నా వల్ల కదా అని చెప్పేసి అంటే, సరే రా గంగా ఎక్కువ గుర్రం అని అంటే ఇంక ఎక్కుతారు, ఇంక గుర్రం స్పీడ్ పోతుందా స్లోగా పోతుందా, బాగా మంచి స్పీడ్లో పోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఆ మధుర అనేటువంటి ప్రాంతంలోనే యుద్ధ వాతావరణం ఇప్పుడు గంగా నువ్వు గట్టు మీద కూర్చో, గట్టు మీద అంటే కొండ మీద కూర్చో, నేను యుద్ధం చేస్తాను అని అంటే, okay all the best proceed అని అంటే, అప్పుడు ఈమె వీర తిలకం దిద్దితే, ఇంకా కొత్త పెళ్ళి, ఇంకా వీర తిలకం దిద్దింది ఓకే అని చెప్పేసి గంగాదేవి మీద గంగాదేవిని చూసుకుంటూ చూసుకుంటూ మనోడు యుద్ధం చేసి చేసి ఏం చేశాడంటే యుద్ధంలో విపరీతంగా వీరోత్సవం, వీరుడు అవ్వాల్సిందే అంతే. ఎందుకంటే అంతే అదే అనమాట, విజయం సాధిస్తాడు. అందుకే కదా మధురా విజయాన్ని రచించారు అంటే గంగాదేవి అని చెప్పేసి అంటాడు. ఏ భాషలో ఉన్నదంటే ఆమెకు తెలిసిన సంస్కృతమే కదా, సాంస్క్రిట్ కదా. సో నార్త్ ఇండియన్ కదా, నార్త్ ఇండియన్ అంటే అందంగా ఉంటుందా లేకపోతే అట్లా అందంగానే ఉంటుంది, ఆమె ఎర్రగానే ఉంటుంది. కాబట్టి గంగాదేవి అంటే మధురా విజయాన్ని రచించారు గంగాదేవి. గంగాదేవి ఎవరి భార్య అంటే కుమార కంపరాయల భార్య. ఎస్ కరెక్టే. థర్డ్ ఏంది? సో తాళపాక తిమ్మక్క, మన తెలుగు రచయితలు తాళపాక తిమ్మక్క, సో ఆతుకూరి మొల్ల, సో ప్రసిద్ధి చెందిన తెలుగు కవులు. అవును కదా, వాళ్ళ కాలంలో ప్రసిద్ధి చెందిన తెలుగు కవయిత్రులు కదా వీళ్ళు, కరెక్ట్. ఇది శ్రీకృష్ణదేవరాయల మంత్రి తిమ్మరుసు. లాస్ట్లో ఏమన్నా కాదు అన్న, అంత రాంగ్ అయిపోయింది, రాంగ్ అది అయిపోయింది, సరికాని జత అయిపోయింది ఇది. తిమ్మరుసు లేకపోతే శ్రీకృష్ణదేవరాయలు అట. కానీ ఇక్కడ ఏమన్నాడు, తిమ్మరుసు కాదు అన్నానంటే మారిపోయింది వాతావరణం. ఇది సరైన సమాధానం. కాబట్టి సో ఇక్కడ మనకు జాగ్రత్తగా మీరు చూసుకోవాల్సిన అంశం, ఎందుకంటే తిమ్మరుసు అనే వ్యక్తి అనేది లేకపోతే శ్రీకృష్ణదేవరాయలకి పట్టాభిషేకం లేదన్నమాట. శ్రీకృష్ణదేవరాయలు చిన్నాదేవి దగ్గర ఆ లవర్ దగ్గర కూర్చొని అట్ట తిరుగులాడుతున్న పొజిషన్, ఇంకేమి అయిపోయినట్టు పరిస్థితి. సరే, అలాంటి విజేతన్ని రైట్ ఓకేనా, ఆ విజయనగర సామ్రాజ్యానికి గొప్ప వీరుని అందించిన గొప్ప వ్యక్తి ఎవరంటే తిమ్మరుసు. అందుకే కాబట్టి శ్రీకృష్ణదేవరాయల యొక్క మంత్రి ఎవరంటే తిమ్మరుసు అని చెప్పేసి తెలిసిందే. కానీ ఇక్కడ నేను మీకు ఆపోజిట్లు ఇచ్చున్నాను, టెంపోతో ఆడుకున్నా, మీ ఎగ్జామ్ టెంపోతో ఆడుకున్నా. వచ్చి 30వ ప్రశ్న, విజయనగర సామ్రాజ్యం యొక్క ఆర్థిక పరిస్థితులకు సంబంధించి సరైన కంటెంట్ ఇది. ఆర్థిక పరిస్థితులు మనం ఎప్పుడు కూడా మనము డైనాసిటీ తీసుకుంటే పొలిటికల్ డైనాసిటీ అయిపోయిన తర్వాత పరిపాలన ఎలా ఉంది, వాళ్ళ కాలంలో సమాజం ఎలా ఉంది, వాళ్ళ కాలంలో ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నాయి, వాళ్ళ కాలంలో శిల్పం ఎలా ఉంది, వాళ్ళ కాలంలో సాహిత్యం ఎలా ఉంది, ఇలాంటివి మనకు కామన్గా తెలిసిన సబ్జెక్టులే కదా, కామన్గా సబ్జెక్టులే కదా. ఆ సబ్జెక్టింగ్ కూడా వేసాను ఇక్కడ చూడండి. సో ఆప్షన్ ఏమన్నాడు, ప్రజలు ప్రధాన వృత్తి, ప్రజలు ప్రధాన వృత్తి ఏది విజయనగర కాలంలో వ్యవసాయం కదా. కానీ ఏమన్నా ఇక్కడ భవన నిర్మాణం రాంగ్.
Okay right. Next Tungabhadra నదికి ఆనకట్ట కట్టించారు. అవును, తుంగభద్ర నదికి వీళ్ళు ఆనకట్టలు కట్టించుకున్నారు, నీటిని ఆపుకున్నారు, వ్యవసాయానికి నీళ్ళు ఇచ్చినారు. ఎస్ కరెక్ట్. వీళ్ళు లోహ కళాకారులు, హస్త కళాకారులు అభివృద్ధి చెందినారు. అవును, లోహ కళాకారులు, హస్త కళాకారులు విజయనగర కాలంలో అభివృద్ధి అయినారు, ఆర్థికంగా పరిపుష్టంగా సాధించినారు. కరెక్ట్. కర్నూలు, అనంతపురం జిల్లాలో వజ్ర గనులు ఉండేవి. అవును కదా, కర్నూలులో మరియు అనంతపురంలో ఈ రోజు కూడా వజ్రాల వేట అనేది జరుగుతూ ఉంటుంది కదా. వర్షం పడింది అనుకోండి మనకు, సో వజ్రాలు వేటకపోతారు, ఏదో ఒక వజ్రం దొరికిందంటే జీవితం సెటిల్ అయిపోతుంది కదా. కాబట్టి అనంతపురంలో వాళ్ళందరూ బాగుండాలా, అందరికీ వజ్రాలు దొరకాలా, అందరూ ధనవంతులు అవ్వాలి అని కోరుకుందాం. Okay right. So కనుక ఇది కరెక్టే. కనుక ఇక్కడ మనకు సరైన సమాధానం అన్నాడు కదా, ఇక్కడ ఏమన్నాడు, సరైన సమాధానాలు ఏవి అని అంటే సో బి సరైందే, సి సరైందే, డి సరైంది. కాబట్టి అంటే మనకు బిసిడి ఎక్కడ ఎత్తుకోండి, ఓ బిసిడి సరైన సమాధానాలు, ఫోర్త్ ఆప్షన్ సరైంది కాబట్టి టిక్ కొట్టే వెళ్ళిపోయినామా అది. ఓకేనా, రైట్, thank you.